పొట్టి శ్రీరాములు 125వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. JANAM NEWS పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలో 125వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మన గుర్తింపుగా పొట్టి శ్రీరాములు గారు ఎక్కడ విగ్రహం ఉన్నా మన ఆర్యవైశ్యులు తప్పనిసరిగా కార్యక్రమం జరుపుకుంటున్నారని ఆశిస్తున్నాను. మరియు మరి కేంద్ర ప్రభుత్వం ఆయనకి అవార్డు అనేది ఇవ్వాలని మనం కలెక్టర్ గారు కానీ, మరి మండల ఆఫీస్ కానీ, కలెక్టర్ గారికి కానీ మరి మనం కోరటం మును ముందు ఉంది. అలాగే ఆయన 58 సంవత్సరాలు నిర్ముఖంగా మరి ప్రాణత్యాగం చేసినందుకు ఆయనకు 58 అడుగుల విగ్రహాన్ని మరి అమరావతి కానీ విజయవాడ కానీ మనం మరి అర్జీ పెట్టుకోవాలా. అలాగే మరి ఆయన నామకరణం మును ముందు ఉండా కూడా రేపు విమానాశ్రయం విజయవాడ వస్తుంది, ఆయన నామకరణం కూడా చేయాలని మేము ఆశిస్తున్నాం. అందు భాగంలో కూడా మనం అందరం ముందు ముందు కూడా మన ఆర్య సంఘాలు ముందుకు వచ్చి మరి ఆయన ప్రాణత్యాగం చేసినందుకు మన గుర్తింపుగా మనం వారికి సేవ చేయాలి. మరి ఇచ్చిన పెద్దలకి కూడా మేము ధన్యవాదాలు. అందు భాగంగా.